మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించి నేటికి పద్నాలుగు సంవత్సరాలు. ఈ పద్నాలుగు సంవత్సరాల పార్టీ ఆవిర్భావం నుంచి మా ప్రయాణం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రయాణం ఎన్నో విజయాలతోనూ, ఎన్నో ఆటుపోట్లతోనూ, ఎన్నో ప్రజా సంక్షేమ కార్యక్రమాలతోనూ, సామాజిక విప్లవాత్మకమైనటువంటి మార్పులతోనూ మా పార్టీ పద్నాలుగు సంవత్సరాలుగా ప్రయాణం కొనసాగించింది. ఈ రాష్ట్రంలోనే ఎన్నటికీ మర్చిపోలేని ముద్ర వేసుకుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పాలనతో. ఈ సమాజం ఎప్పటికీ విస్మరించిన స్థాయికి సామాజిక సాధికారతను స్థాపించింది ఈ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. బడుగు బలహీన వర్గాల యొక్క అభ్యున్నతి కోసం ప్రభుత్వం పనిచేస్తే, బడుగు బలహీన వర్గాల రాజకీయ అధికారాన్ని ఇచ్చేదానికోసం, సామాజిక గౌరవాన్ని ఇచ్చేదానికోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎనలేని కృషి చేసింది. పద్నాలుగు సంవత్సరాల సుదీర్ఘమైన కాలం పద్నాలుగు రోజుల్లాగా, పద్నాలుగు క్షణాల్లాగా మాకు గడిచిపోయింది. దీనికి కారణం యథా రాజా తదా ప్రజ. నాయకుని యొక్క సామర్థ్యం, నాయకుని యొక్క పాలన, నాయకుని యొక్క సమర్థవంతమైన నాయకత్వమే పద్నాలుగు సంవత్సరాలు కూడా పద్నాలుగు క్షణాల్లాగా మాకు గడిచిపోయింది. ప్రజాసేవలో అంకితమైపోయినట్టు పార్టీ, ఆ పార్టీ జెండా పట్టిన మేము ఇంకా పద్నాలుగు సంవత్సరాలు పనిచేసినా కూడా అలు పెరిగేది లేదు, సొలు పెరిగేది లేదు, విశ్రాంతి లేదు. అవిశ్రాంతంగా ప్రజాసేవలో, ప్రజా సంక్షేమం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రాష్ట్రమంతా విస్తృతంగా పర్యటిస్తుంది. రాష్ట్రమంతా విస్తృతమైనటువంటి మార్పులు తీసుకొస్తుంది.
ఆ జెండా గొడుగు నీడలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు వారి వారి గ్రామాలలో, వారి వారి పట్టణాలలో ప్రజా సంక్షేమంలో ముందుకు పోయి వారి స్థాయిని, గౌరవాన్ని, విలువను పెంపొందించే దిశగా ప్రయాణం జరుగుతూ ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టినందుకు రాచమల్లు గర్వపడతా ఉన్నాడు. రాచమల్లే కాదు, ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త గుండెల నిండా ఆవేశంతోనూ ఆనందంతోనూ ఉప్పొంగి మాట్లాడుతూ ఉన్నాడు. ఈ జెండా నేను పట్టినందుకు, ఈ జెండా కార్యకర్తగా నేను ఉన్నందుకు నా ఊరిలో నాకెంతో గర్వంగా ఉంది. నా వీధిలో నేను ఎంతో క్షేమం సంక్షేమం చేయగలిగినాను. మమ్మల్ని నమ్మిన ప్రజలకు ఈ జెండా ఈ జెండా ద్వారా మేము ప్రజాసేవ చేయగలిగినామని చెప్పి మనస్ఫూర్తిగా మేము ఆనందిస్తూ రాబోయే భవిష్యత్ కాలంలో మరిన్ని ప్రజాసేవ కార్యక్రమాలతోనూ, సంక్షేమ కార్యక్రమాలతోనూ, అభివృద్ధి కార్యక్రమాలతోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా సుదీర్ఘమైన ప్రయాణాన్ని సుదీర్ఘమైన కాలం చేయాలని ఆకాంక్షిస్తూ సెలవు.